దేవుని తర్వాతే ఎవడైనా ఏదైనా, నా దేవుని సమయం దేవునిదే, ఇంకా దానికి అడ్డొస్తే ఎవరిని లెక్క చేయననే పట్టుదల. ఎందుకు? దేవుణ్ణి ఎరుగున్నారు వాళ్ళు. ఆయన ఏంటో తెలుసు, ఆయన జ్ఞానం ఏంటో తెలుసు, ఆయన బలం ఏంటో తెలుసు. ఆయన తలుచుకుంటే గొర్రెలు కాసేవాడిని రాజును చేయగలుగుతాడు, చక్రవర్తిని గడ్డి తినే పశువుని కూడా చేయగలుగుతాడని వాళ్ళకి తెలుసు. హల్లెలూయా. ఏం చేస్తాడు ఆయన తలుచుకుంటే? గొర్రెలు కాసుకునేవాడిని సింహాసనం ఎక్కించగలడు. చక్రవర్తి అంటే తెలుసా? రాజుల మీద పైన చక్రవర్తి. ఆ రాజుల మీద పైన ఉన్న చక్రవర్తిని కూడా నెబుకద్నెజరు చక్రవర్తిని ఏడేళ్లు గడ్డి తినే పశువులా మార్చాడు. అది చేయగలడు, ఇది చేయగలడు, ఏదైనా చేయగల నా దేవుడు ప్రభు అని వారు ఎరిగారు. వారు ఎరిగారు బిడ్డలారా. ఆయన బలం ఏంటో వాళ్ళకి తెలుసు, ఆయన జ్ఞానం ఏంటో వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళు ఆయనకే ప్రథమ స్థానం ఇచ్చారు. అలాగున నీవు కూడా పరిశుద్ధ గ్రంథానికి టైం ఇవ్వు, ధ్యానించు. ఇది చదివితే నా సబ్జెక్టుకి దీనికి ఏం సంబంధం అనొద్దు. నువ్వు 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 చదివే సబ్జెక్టు ఆఫ్టర్ ఆల్ దీని ముందు, అది ఏ అంత సబ్జెక్ట్ అయినా సరే ఆఫ్టర్ ఆల్ దీని ముందు. భూలోకంలో ఏ స్టడీ అయినా సరే దీని ముందు ఆఫ్టర్ ఆల్. దీనికి మించినటువంటి చదువు లేదు, దీనికి మించిన జ్ఞానము లేదు.